తమిళనాడులో కడలూరులో, తమిళనాడులోని కడలూరు అనేటువంటి ఊరిలో రైల్వే గేటు ఒకప్పుడు ఇక్కడ మనకు మెదక్ దగ్గర కూడా జరిగింది. స్కూల్ బస్సు వెళ్ళేటప్పుడు ఆ స్కూల్ బస్సు వెళ్ళేసి పట్టాల పైన ఆగిపోయింది. వెంటనే రైలు వచ్చి కొట్టేసింది. అప్పట్లో మన దగ్గర దగ్గర ఒక 12-13 ఏళ్ళు అవుతుందేమో అది ఇన్సిడెంట్ జరిగి. సేమ్ అదే ఇన్సిడెంటు ఇక్కడ కూడా జరిగింది. అంటే ఇన్సిడెంట్ జరిగింది, అయితే డిఫరెంట్ ఫార్మాట్. అక్కడ గేటు కీపర్ ఉన్నా కూడా గేటు వేయలేదు. ఎందుకు? డ్రైవరు, ఈ స్కూలు బస్ డ్రైవర్ ఉన్నారు కదా, ఆ స్కూల్ బస్ డ్రైవర్ వాళ్ళను ఫోర్స్ చేసినాడు గేట్ కీపర్ను, గేట్ తీ, గేట్ తీ అని. గేట్ తీసినాడు. గేట్ తీస్తే అది పట్టాల పైకి పోయి ఆగిపోయింది. దగ్గర దగ్గర స్పాట్లో ముగ్గురు పిల్లలు చనిపోయినారు. ఇంకా చాలామంది, దగ్గర 50 మంది అని అంటున్నారు. చూడాలి, అది ఇంకా కూడా రావాలా. ఒకసారి గేటు, రైలు బస్సును గుద్దుతానే దగ్గర 50 మీటర్ల వరకు పోయి పడింది అనమాట. కాబట్టి అందులో ఏమాత్రం కూడా ఎవరన్నా బతికింటారా అనేటువంటి అవకాశం అంటూ ఏం లేదు. ఖచ్చితంగా అందరూ వెళ్ళిపోయింటారు. అయితే రైల్వే వాళ్ళు మృతులకు ఒక్కొక్కరికి 5 లక్షలు, గాయాలు తగిలిన వాళ్ళకు 50,000 అన్నారు. బట్ అది వాళ్ళు స్టాండర్డ్గా ఇచ్చేటువంటి ఇది అనమాట. అయితే ఇప్పుడు ఇట్లాంటి కేసు రైల్వే దాని కింద పడి చనిపోయినటువంటి వాళ్ళకు నష్టపరిహారము దీంట్లో కోర్టులో కేసు వేసి ఆ పరిహారం పెంచమని అడగాల. సపోజ్ ఇది పిల్లలది కాబట్టి ఇది ఇంకా కొంచెం పెరగడానికి కూడా అవకాశం ఉంది. రెండు, ఒకవేళ పెద్దవాళ్ళకైనా అట్లకైనా చనిపోతే, మినిమం చనిపోతే 8 లక్షలు. కాకపోతే వీళ్ళకి కూడా ఇంకొక 3-3 లక్షలు వస్తాయి. కాకపోతే కోర్టుకి వెళ్ళాలి, కోర్టుకి వేస్తే వస్తుంది అనమాట. ఇది 8 లక్షల పైబడి వస్తుంది. ఇంకా ప్లస్ అది బస్సుకు ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఆ అమౌంట్ కూడా వస్తుంది. సో ఈ విధంగా మనుషులు కావాల్సి కానీ అది కావాల్సి కానీ లేకుంటే అది అశ్రద్ధ అనండి. ఏమి అశ్రద్ధ వల్ల జరిగినటువంటి ఈ దుర్ఘటనను చాలా బాధపడాల్సి ఉంది. చిన్న చిన్న పిల్లలు యాక్సిడెంట్లో చనిపోయారు. చాలా బాధపడాల్సినటువంటి విషయం.